Hair growth అవ్వాలనుకున్న వాళ్ళకి ఒక మంచి రెమెడీతో మనతో పాటు ఉన్నారు ఎండి ఆయుర్వేద డాక్టర్ సిఎస్ శ్వేత గారు. ఈరోజు ఏ రెమెడీ చెప్పబోతున్నారో మేడం ద్వారానే తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మేడం, ఈరోజు హెయిర్ గ్రోత్ అవ్వాలనుకున్న వాళ్ళకు ఒక బెస్ట్ సీరం గురించి చెప్తా అన్నారు. ఈ సీరం అనేది రెగ్యులర్గా మనం యూజ్ చేయడం వల్ల హెయిర్ గ్రోత్ బాగా అవుతుంది. బాల్ హెడ్ ఉన్న వాళ్ళకి కూడా హెయిర్ రీగ్రోత్ అయ్యి అంటే హెయిర్ మళ్ళీ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు కదా. ఈ రెమెడీ ఏంటి? ఈ రెమెడీలో మనం ఏమేమి యూజ్ చేస్తున్నాం?
ఈరోజు మనం చెప్పే రెమెడీ ఒక జస్ట్ ఒక సీరం లాగా వాడుకోవచ్చు. అంటే హెయిర్ ఆయిల్ అంటే ఎక్కువ ఆయిల్ తీసుకుని అప్లై చేయడం అలా కాకుండా ఆహ్, ది ఇదేంటంటే ఫస్ట్ అండ్ ఈ సీజనల్‌గా గూడా ఇప్పుడేంటంటే అందరికీ ఇచ్చీ స్కాల్ప్ అంటాము. ఆహ్, సీజన్ వల్ల కొంచెం చుండ్రు పట్టడము అండ్ దురద రావడము, దానివల్ల హెయిర్ ఫాల్, హెయిర్ ఆహ్, ఇదవ్వడము. కొందరికేంటంటే కొంచెం ఇన్‌ఫ్లమేషన్ వాపులాగా అంటే చిన్న చిన్న కురుపుల్లాగా వచ్చి కూడా అవుతూ ఉంటాయి. సో, అలాంటివన్నీ సెట్ చేసుకుంటూ హెయిర్ ఫాల్‌ని కంట్రోల్ చేసుకుంటూ అండ్ ఏదన్నా దానివల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఒక్కొక్కసారి ఆహ్, గ్రే హెయిర్ వస్తూ ఉంటుంది. అలాంటి వాటిల్లో కూడా ఇది బాగా పనిచేస్తుందనమాట. ఇది ఏంటంటే మనం కానుగ చెట్టు అంటాము. అంటే యాక్చువల్లీ ఆయుర్వేదిక్‌లో చెప్పాలంటే కరంజ.
Okay ma'am.
ఆ చెట్టు నుంచి తీసిన ఆయిల్ కరంజాది తైలం అంటాము. అది ఏంటంటే ఒక ఎక్కువ అక్కర్లేదు. జస్ట్ ఒక, ఒక three, four drops
Okay ma'am.
మన ఇంట్లో కొబ్బరి నూనె ఉంటుంది గదా!
Yes ma'am.
ఆ కొబ్బరి నూనెలో కలుపుకొని
Okay ma'am.
బా మిక్స్ చేసుకొని మన దగ్గర ఇంక్ ఫిల్లర్స్ గానీ, డ్రాపర్స్ గానీ దొరుకుతాయి నీళ్ళల్లో.
Okay ma'am. Yes ma'am. చిన్నపిల్లలకి యాక్చువల్గా చిన్నపిల్లలకి మనం డ్రాప్స్ వేసేస్తూ ఉంటాం కదా, అట్లాంటివి.
ఆహ్, ఆహ్, ఆ! ఆ! అలాంటి డ్రాపర్ తీసుకొని ఆహ్, దీని నుంచి ఆహ్, దాంట్లో తీసుకొని మనం ఆహ్, స్కాల్ప్‌లో రూట్స్‌లో ఆహ్, కుదుర్లలో కొంచెం కొంచెంగా అప్లై చేసుకొని లైట్‌గా మసాజ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ స్నానానికి వెళ్ళే ఒక అరగంట ముందు గానీ are night time night time apply చేసుకొని పొద్దున్నే హెడ్ వాష్ చేసుకుంటే గనక First ఏంటంటే మనకి స్కాల్ప్ అంతా హెల్తీ అవుతది.
Okay ma'am. Okay ma'am. Okay ma'am.
ఆహ్, ఇచ్చినెస్ ఏమైనా ఉన్నా తగ్గుతుంది. అంటే దురద అలాంటివి ఏమన్నా ఉంటే తగ్గుతది. అండ్ దానివల్ల వచ్చే వాపు అలాంటివి ఏమన్నా తగ్గి అక్కడున్న ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా అవన్నీ తగ్గి నీ నీ ఆహ్, హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్‌లోకి వస్తుంది. At the same time melanocytes melanin సెక్రీషన్‌ని కూడా స్టిమ్యులేట్ చేస్తదనమాట.
Okay ma'am.
మనం ఈ వాడే కానుగ నూనె ఆహ్, మెలా మెలానిన్ సెక్రీషన్‌ని కూడా స్టిమ్యులేట్ చేస్తది.
Okay ma'am.
సో, అవన్నీ అయ్యి మీకు హెయిర్ ఫాల్ తగ్గుతుంది, డాండ్రఫ్ ఏమైనా తగ్గుతుంది. అండ్ హెయిర్ రీగ్రోత్‌కి ఆహ్, హెల్తీ హెయిర్ రావడానికి హెల్ప్‌ఫుల్ అవుతుంది. అట్ the same time మనకేదైనా ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ ఉంటే గనక అది ఇన్ఫెక్షన్ రిలేటెడ్ అయినా సరే ఆహ్, సెట్ అయ్యి మళ్ళీ నార్మల్ హెయిర్ రావడానికి హెల్ప్‌ఫుల్ అవుతుంది.
ఓకే మేడం. అంటే ఇది ఎన్ని రోజులు యూజ్ చేయాలి? ఎప్పుడెప్పుడు యూజ్ చేస్తే బెటర్ అంటారు?
ఇప్పుడు కనుక మనం స్నానం చేసే ఒక ఇప్పుడు మనకి ఇచ్చి స్కాల్ప్ కానీ, అంటే తలలో దురద రావడం కానీ, డాండ్రఫ్ ఎక్కువ ఉండడం కానీ, ఆర్ ఇలాంటివి ఉన్న వాళ్ళు ఏంటంటే స్నానం చేసే ఒక అరగంట ముందు అలాగా డ్రాపర్ తీసుకుని కొంచెం కుదురుల్లో పెట్టుకుని మసాజ్ చేసుకుని వదిలేసి తర్వాత హెడ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది.
Okay ma'am.
ఎవరికైతే grey hair or re hair regrowth అవ్వాలి అనే కండిషన్ ఉందో వాళ్ళు ఏంటంటే night time night time apply చేసుకోవడం కానీ, నైట్ టైం అప్లై చేసుకుని పడుకుని పొద్దున్నే హెడ్ వాష్ చేసుకోవడం, ఆర్ రెగ్యులర్గా ఆయిల్ పెట్టుకునే అలవాటు ఉన్న వాళ్ళైతే ఆల్టర్నేట్ డేస్ అంటే రోజు విడిచి రోజు ఆయిల్ అప్లై చే అప్లై చేసుకుంటూ ఉంటే కనుక మంచి రిజల్ట్స్ ఉంటాయి.
Premature grey hair కానివ్వండి, హెయిర్ లాస్ అవ్వడం, ఇది ఎందుకు అవుతుంది?
యాక్చువల్గా ఏంటంటే ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ హెయిర్ ఏంటంటే మెలానిన్ సెక్రీషన్ అనేది బాడీలో తక్కువ అవ్వడం వల్ల మనకి గ్రే హెయిర్ రావడం అనేది జరుగుతుంది.
Okay ma'am.
So కాబట్టి ఆ మెలానిన్ సెక్రీషన్ని స్టిమ్యులేట్ చేయడానికి ఒక విధంగా ఇది హెల్ప్ఫుల్ అవుతుంది. ఎట్ the same time కొన్ని న్యూట్రిషన్ డెఫిషియన్సీస్ ఉంటాయి. నేను ఎప్పుడు చెప్పినా అదే చెప్తాను, ఏదైనా న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ కానీ, అండర్లైనింగ్ డిసీజెస్ అంటే థైరాయిడ్ కానీ, పీసీఓడీస్ కానీ, ఎనీ హార్మోనల్ డిస్టర్బెన్సెస్ కానీ అలాంటివి ఏమి ఉంటే కనుక అవన్నీ కరెక్ట్ చేసుకోవాలి. కరెక్ట్ చేసుకుని ఇలాంటి ఆయిల్స్ కానీ షాంపూస్ కానీ వాడితే కంప్లీట్ క్యూర్ ఉంటుంది. మనం ఎప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర ఆగిపోతున్నాం, అందుకే రిజల్ట్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర ఆగిపోతుంది.
Okay ma'am.
So కాబట్టి ఈ ఆయిల్ షాంపూస్ వాడుకుంటూ మనకి ఏవైతే ఇప్పుడు న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ ఉన్నాయి, ఫోలిక్ యాసిడ్ డెఫిషియన్సీ కానీ, ఎనిమిక్ కండిషన్స్ అంటే హెచ్పి తక్కువ తక్కువ ఉండడం కానీ అలాంటి కండిషన్స్ కానీ, పీసీఓడీస్ అంటాం లేడీస్లో, పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్, నీటి బుడగలు అంటారు, అలాంటి కండిషన్స్ are thyroid ఎక్కువ లెవెల్స్ ఉండడం కానీ అలాంటివన్నీ సెట్ చేసుకుంటూ ఇలాంటి ఆయిల్స్ షాంపూస్ వాడితే కనుక ఒకటి మనకి డిసీజ్ ప్రాబ్లం తగ్గితే హెయిర్ ఫాల్ కంట్రోల్లోకి వస్తుంది. అట్ the same time ఇవి స్టిమ్యులెంట్స్గా యాక్ట్ చేస్తాయి, Extra stimulation ఇస్తాయి.
Okay ma'am.
సో ఫిఫ్టీ పర్సెంట్ డిసీజ్ వల్ల అయితే ఫిఫ్టీ పర్సెంట్ వీటి వల్ల క్యూర్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. బట్ ఏదన్నా ఒకటే చేస్తే కనుక ఆ ఫిఫ్టీ పర్సెంట్ దగ్గరే మనం ఆగిపోతాము. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలి అనుకునే వాళ్ళు ఈ రెండు ఫాలో అవ్వాలి.
మేడం, ఈ సీరము బాల్డ్ హెడ్ వాళ్ళకు కూడా హెయిర్ గ్రోత్ని ఇస్తుంది అంటున్నారు కదా, ఇందులో ఉన్న ఏ కాంపోనెంట్ వల్ల అది స్టిమ్యులేట్ చేసి మళ్ళీ రీగ్రోత్ అంటే అయ్యే అవకాశం చేస్తుంది?
దీంట్లో కొన్ని ఫ్లావనాయిడ్స్, ట్రిప్టోఫాన్స్ ఉంటాయన్నమాట. సో దానివల్ల ఏంటంటే కనుక మనకి ఎర్లీ స్టేజ్ ఆఫ్ బాల్డింగ్ అంటే మొత్తం హెయిర్ లాస్ అయిన తర్వాత కాకుండా అప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో బాల్డింగ్ ఉన్న వాళ్ళకి, అప్పుడే స్టార్టింగ్ స్టేజ్ ఉన్న వాళ్ళకి అయితే కనుక వా ఆ కాంపౌండ్స్ వల్ల ఇది స్టిమ్యులేట్ అయ్యి ఇది మళ్ళీ ఆ హెయిర్ లాస్ని అక్కడితో కంట్రోల్ చేస్తుంది. కొందరిలో ఇప్పుడు జెనెటిక్ అనుకోండి, అక్కడితో ఆపగలిగితే కూడా హ్యాపీయే కదా స్టార్టింగ్ స్టేజ్లో. కొందరికి ఏంటంటే పోయింది కూడా కొన్ని సిచ్యువేషన్స్లో రీగ్రోత్ కూడా అవుతాయి.
మేడం, ఆల్రెడీ మీరు ఏమంటున్నారంటే విటమిన్స్ లోపంస్ లో లోపం వల్ల కూడా అవుతుంది అంటున్నారు కదా, ఇది వాడుతూ మనం ఈ సీరం వాడుతూ ఇంటేక్ మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బెటర్ అంటారు?
ఇంటేక్ మనం నే మనకి నేచురల్గా దొరికేవే మ్యాక్సిమం మనం తీసుకుంటే బెటర్. ఆర్టిఫిషియల్ సింథటిక్ ప్రొడక్ట్స్‌కెళ్ళేదానికన్నా. నేచురల్‌గా అంటే మనం ఇప్పుడు ప్రోమోగ్రానేట్ తీసుకోవచ్చు. దానిమ్మ గి తీసుకోవచ్చు.
Okay ma'am.
Next గోంగూర అందరికీ తెలిసిందే గోంగూర. Rich in iron content. So, gongura. Next B twelve deficiencies ఏమన్నా ఉన్నా సరే అవి కరెక్ట్ చేసుకోవడం. ఆహ్, అంటే నువ్వులు తినడం గానీ, పప్పుండలు ఇంట్లో ఇదివరకు పెట్టేవాళ్ళు ఇప్పుడు ఎవరు పెట్టట్లేదు. పప్పుండలు ఆహ్, వేరుశనగను ఐరన్ కల్ ఆహ్, వేరుశనగనును బెల్లం కలిపి చేస్తాం కదా!
Okay ma'am. Okay ma'am.
So, అది కూడా rich in omega three fatty acids, at the same time rich in iron content. So, ఇలాంటి ఫుడ్స్, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకొని వాటర్ కూడా ఇంటేక్ పెంచుకుంటే గనక మనకి ఈ విటమిన్ డెఫిషియన్సీస్ గానీ ఇవన్నీ కూడా సెట్ అవుతాయి. ఇంకా పపాయ, దాంట్లో విటమిన్ ఇ ఎక్కువ ఉంటుంది కాబట్టి బొప్పాయి గానీ అండ్ మనకి ఆరెంజెస్ ఈ కాలంలో కూడా దొరుకుతాయి అందరికీ. ఆరెంజెస్, కమలాలు ఇలాంటివి హైబ్రిడ్‌వి కాకుండా నాటువి. హైబ్రిడ్‌లో మనం అనుకున్నంత పోషకాలు ఉండవు. అండ్ దానివల్ల వచ్చే కొన్ని ఎఫెక్ట్స్ కూడా మనం ఇప్పుడు కలుషితం అయ్యాయి, కలుషితం అయ్యాయి అంటూ ఉంటాము. సో, ఇవన్నీ కూడా ఒక టైప్ ఆఫ్ అలా అయినవే. సో, కాబట్టి ఎంతవరకు అయినా సరే మనకి ప్యూర్‌గా నేచురల్‌గా దొరికేవి తీసుకోవడానికి ట్రై చేస్తే బెటర్. లేని సమయంలో తప్పవు ఇంకా ఇలాంటివి కూడా తీసుకుంటూ ఉండాలి. బట్ ఇలాగ ప కమలాలు గానీ, పప్పాయి గానీ, నెక్స్ట్ యాపిల్ గానీ, ఆహ్, మనకి మన డైలీ ఫ్రూట్, మన నేచురల్ ఫ్రూట్ జాంకాయ అలాంటివి. అంటే సీజనల్‌గా తీ తీసుకుంటే సరిపోతదండి. నేనంటే చెప్పేదేంటంటే అక్కడ లిచీ దొరికింది, ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ దొరికింది, ఇవి తినాలి అనేది ఉద్దేశం పక్కన పెట్టి, మన క్లైమేట్‌లో, మన ఎన్విరాన్మెంట్‌లో మనకి సీజనల్‌గా ఏ ఫ్రూట్ అయితే దొరుకుతుందో ఆ ఫ్రూట్ తీసుకుంటే సరిపోతుంది. మనం ఏంటంటే ఇవన్నీ పక్కన పెట్టేసి నేను లిచీ తింటున్నాను, అంత అంత కాస్ట్ పెట్టి లిచీ కొన్నాను, తింటున్నాను, డ్రాగన్ ఫ్రూట్ కొన్నాను, తింటున్నాం అంటున్నాము. బట్ మన బాడీకి ఏవైతే సెట్ అవుతాయో అవి మన క్లైమేట్‌కి దొరుకుతాయన్నమాట. వేరే చోట దొరికినవి ఏంటంటే వాళ్ళ బాడీకి సెట్ అయ్యే ఆహ్, ఫ్రూట్స్ అక్కడ గ్రో అవుతాయన్నమాట.
Okay ma'am. Okay ma'am.
So, మనకి ఇవి ఎక్కువ ఇంపార్టెంట్. ఇవి తినొచ్చు, తినకూడదని ఏం లేదు. బట్ వీటిని పక్కన పెట్టి అవి తినడం, అవి ఎంకరేజ్ చేయను నేనైతే. ఇవి ఎక్కువ తీసుకుంటూ అది కూడా తీసుకుంటే మంచిది.
Okay madam. ఈరోజైతే బెస్ట్ సీరమ్ హెయిర్ గ్రోత్‌కి గాని, బాల్డ్ హెడ్‌కి గాని, అంటే స్కాల్ప్ ఇచ్చిగా ఉన్న వాళ్ళకు అండ్ డాండ్రఫ్ ఉన్న వాళ్ళకు కూడా ఇది బెస్ట్‌గా వర్క్ చేస్తుంది అని చెప్పేసి ఒక మంచి రెమెడీ అయితే మన ప్రేక్షకుల కోసం తెలియజేశారు. కంపల్సరీ మన ప్రేక్షకులు కూడా ఈ సీరమ్‌ను వాళ్ళు ప్రిపేర్ చేసుకొని వాళ్ళు ఈ ప్రాబ్లమ్ నుంచి బయటపడతారని ఆశిద్దాం madam. Thank you.
Thank you.